అగ్నిలో నుంచి షద్రక్, మెషక్, అబేద్నెగోలను రక్షించిన గొప్ప దేవుడు. వారి ప్రార్థన వల్లే అది సాధ్యమైంది. వారి భక్తి జీవితము దేవుడు చూశాడు. ఆ సమయంలో వారు యథార్థంగా వారి జీవితాన్ని కొనసాగించారు. దేవునికి ఇష్టలుగా జీవించారు. కనుక దేవుడు వారి యొద్దకు వచ్చి అగ్నిలో వారుండగా షద్రక్, మెషకు, అబేద్నెగోలుతో పాటు దేవుడు కూడా ఉండి అక్కడున్న అధిపతికి నలుగురు కనిపించారు. ఆ దేవుణ్ణి మనం విశ్వాసంతో, నమ్మకంతో ఆయన సన్నిధిలో మొరపెట్టినట్లయితే మనకు ఖచ్చితంగా సమాధానము ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. కనుక ఆ దేవునికి ప్రతి సమయంలో మనము కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో మొరపెట్టినట్లయితే మనకు కావలసిన సమాధానమును, నెమ్మదిని, సంతోషమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. కనుక ప్రతిరోజు ప్రతి సమయంలో ప్రార్థన నిర్లక్ష్యము చేయక ప్రార్థన వల్ల ఎన్నో గొప్ప విజయాలు పొందుకున్న వారు అనేక మంది ఉన్నారు. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమవుతుంది. అసాధ్యము అనుకున్న పనులను సుసాధ్యము చేయగలిగింది ప్రార్థన మాత్రమే. కనుక ప్రార్థన నిర్లక్ష్యము చేయక బహుజాగ్రత్త కలిగి ప్రార్థన జీవితము కలిగి జీవించినట్లయితే అపవాది తీసుకువచ్చే ప్రతి శోధన నుంచి మనల్ని విడిపించి రక్షించగలుగుతుంది. కనుక ఈ సమయంలో ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, గడిచిన రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో క్షేమంగా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు. ఈ దినమును చూడక ఎంతోమంది నిన్నటితోనే గతించిపోయారు. కానీ దేవా, నీ కృప వల్ల మేము సజీవులముగా ఉండి ఈ దినంలో తండ్రి అడుగుపెట్టి ఉన్నాము. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు అగ్నిలో షద్రక్ మెషక్లను కాచి కాపాడిన దేవుడవు. ఎలాంటి శ్రమలలోనైనా, ఇబ్బందులలోనైనా, ఇరుకులలోనైనా, దుఃఖంలోనైనా కాచి కాపాడే దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి, వారిలో ఉన్న ప్రతి అవసరతను మీరు తీర్చండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి సమస్యలలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, వారి కుటుంబ పరిస్థితి ఏమై ఉందో మీకు తెలుసు గనుక యేసయ్యా మీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము. వారికి కావలసిన సమాధానమును, నెమ్మదిని దయచేయండి దేవా. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఆ రోజు తండ్రి ఎంతో మందిని మీరు స్వస్థపరిచిన గొప్ప దేవుడవు, వైద్యులకే మీరు పరమ వైద్యుడవు తండ్రి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని ముట్టి దర్శించండి, స్వస్థపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి, సహాయం అందించండి తండ్రి. దేవా, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణను, మారు మనసును దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. గర్భఫలం ఇచ్చేది మీరే కనుక చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థించుచున్నాను. వివాహం కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి వివాహం జరుగులాగున మీరు సహాయం చేయండి. మంచి సంబంధాలను మీరు తీసుకురమ్మని ప్రార్థించుచున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవనేచ్ఛలకు లోను కాకుండా తోడై నడిపించండి తండ్రి. స్తోత్రాలు. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు, మీరు సహాయం అందించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రక్, మెషక్, అబేద్నెగోలు ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చారు. ఎంత గొప్ప విశ్వాసం వీరిది. వీరు అక్కడున్న అధిపతులకు కానీ, సేనాధిపతులకు కానీ, సంస్థానాధిపతులకు కానీ ఎవ్వరికి తను భయపడలేదు. రాజు కానీ ప్రధాన మంత్రులకు కానీ ఎవరు కూడా వారు భయపడకుండా దేవునికి మాత్రమే భయపడ్డారు కనుక అగ్ని పరీక్ష వారి ముందు అగ్నిలో వారుండగా దేవుడు వచ్చి వారిని కాపాడాడు.
దేవుడు వచ్చి వారిని బయటకి రమ్మనగానే వారు బయటకి వచ్చారు. ఆ సమయంలో వారు ఎలాంటి ఆపదలో, ఎలాంటి అపాయము, ఎలాంటి గాయాలు వారికి కాకుండా క్షేమంగా ఉన్నారు. దేవుని ప్రభావము ఎంతైనా గొప్పది కనుక యేసయ్య అలాంటి షద్రక్ మేషక్ అబేద్నెగోలకు తోడై ఉన్న గొప్ప దేవ మాకును తోడై ఉండండి. దేవా, మేము కూడా వారిలాంటి విశ్వాసము కలిగి జీవించుటకు సహాయము చేయండి, తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. ఈ రోజంతయు తండ్రి మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, మా ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించమని, మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులకు మీ జ్ఞానమును దయచేసి ప్రజలందరికీ క్షేమాన్ని అందించుటకు మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థించుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.